ప్రస్తుతం మనం టెంపుల్ లోపలికి ప్రవేశిస్తున్నాం, చర్చి లోపలికి ప్రవేశిస్తున్నాం మనం. సెయింట్ ఆండ్రూస్ పేరు మీద ఉన్నటువంటి ఈ చర్చిని మనం ఇక్కడ చూడొచ్చు. చాలామంది ఈ చర్చిని చూడటానికి వివిధ ప్రాంతాల నుంచి తరలి వస్తూ ఉంటారు. అందంగా ఎంతో భారీ ఖర్చుతోటే ఈ చర్చి నిర్మించినట్టుగా ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ప్రస్తుతం చర్చి లోపలికి అంతర్భాగంగా మనం ఉన్నటువంటి సుందరమైన రూపాన్ని, చర్చి యొక్క సుందర రూపాన్ని మనం చూడటానికి ఇప్పుడు మనం వెళ్తా ఉన్నాం. ఇది చర్చి లోపలికి వచ్చేటువంటి ప్రదేశం చూడొచ్చు. లోపల శిలువ, విశాలమైనటువంటి ప్రాంగణం, పూర్తిగా ఫారిన్ స్టైల్లో ఫారిన్ స్టైల్లో ఈ నిర్మాణాన్ని చూడొచ్చు. చాలా అందంగా, చాలా ఖర్చుతోటి, భారీ ఖర్చుతోటి ఈ చర్చి నిర్మాణం జరిగింది. కొత్తగూడెం జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఈ చర్చి యొక్క అందమైన రూపం ఇది.
పోస్ట్ ఆఫీస్ సెంటర్ పక్కన.
పోస్ట్ ఆఫీస్ సెంటర్ పక్కనే ఉన్నటువంటి ఈ చర్చిని సిఎస్ఐ సెయింట్ ఆండ్రూస్ చర్చిగా పిలుస్తుంటారు. అట్లాగే చాలా విశాల సువిశాల ప్రాంగణంతో అవసరమైతే వేల సంఖ్యలో రెండు మూడు వేల మంది వరకు పట్టేలాగా ఈ చర్చి నిర్మాణం జరిగింది. చూడొచ్చు ఇక్కడ మనం. అట్లాగే పైన కూర్చోవడం కూడా ఒక అంతస్తుని క్రియేట్ చేశారు. పైన సీలింగ్ కూడా చూడొచ్చు. చాలా అధునాతనంగా, చాలా సుందరంగా, అద్భుతంగా నిర్మాణం జరిగింది ఈ చర్చి. ఇది చర్చి యొక్క పూర్తి రూపం.